హైదరాబాద్లో నాలాలు, చెరువుల్లో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై చర్యలకు రంగం సిద్ధమైంది. ఇప్పటి వరకు కూల్చివేతలకు పరిమితం కాగా తొలిసారిగా ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని Hyderabad disaster management and asset protection agency commissioner Ranganath నిర్ణయం తీసుకున్నారు. వారి పేర్లు, చేసిన తప్పిదాలను ఆధారాలు సహా సేకరించి సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మహంతికి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా సైబరాబాద్ కమిషనరేట్ విచారణ ప్రారంభించింది. మరొకరిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి రంగనాథ్ లేఖ పంపారు. త్వరలోనే మరికొందరు అధికారుల అవినీతి చిట్టా బయటకు వస్తుందని, దాని ఆధారంగా క్రిమినల్ కేసులు నమోదవుతాయని hydra స్పష్టం చేసింది. ఇప్పటి వరకు దాదాపు పది మంది ఆక్రమణదారులు, నిర్మాణ సంస్థలపై కేసులు నమోదయ్యాయి. క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసిన జాబితాలో Nizampet municipal commissioner, Chandanagar municipal deputy commissioner, H M D A A P O, Bachupally M R O, Medchal Malkajgiri district survey of A D, Chandanagar town planning అధికారి ఉన్నారు. హైదరాబాద్లో నాలాలు, చెరువుల్లో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై చర్యలకు రంగం సిద్ధమైంది. ఇప్పటి వరకు కూల్చివేతలకు పరిమితం కాగా తొలిసారిగా ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని Hyderabad disaster management and assets protection agency commissioner Ranganath నిర్ణయం తీసుకున్నారు. వారి పేర్లు, చేసిన తప్పిదాలను ఆధారాలు సహా సేకరించి సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మహంతికి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా సైబరాబాద్ కమిషనరేట్ విచారణ ప్రారంభించింది. మరొకరిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి రంగనాథ్ లేఖ పంపారు. త్వరలోనే మరికొందరు అధికారుల అవినీతి చిట్టా బయటకు వస్తుందని, దాని ఆధారంగా క్రిమినల్ కేసులు నమోదవుతాయని hydra స్పష్టం చేసింది.
ఇప్పటి వరకు దాదాపు పది మంది ఆక్రమణదారులు, నిర్మాణ సంస్థలపై కేసులు నమోదయ్యాయి. క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసిన జాబితాలో Nizampet municipal commissioner, Chandanagar municipal deputy commissioner, H M D A A P O, Bachupally M R O, Medchal Malkajgiri district survey of A D, Chandanagar town planning అధికారి ఉన్నారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ లైవ్లో అందిస్తారు. పవన్, చెప్పండి, ఇప్పటి వరకు నాలాలు ఏదైతే ఉన్నాయో అక్రమ కట్టడాలు కూల్చివేసిన hydra ఇప్పుడు దాని పర్మిషన్ అధికారులపై చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టు కనబడుతుంది. ఇప్పటికే చాలా మంది నోటీసులు ఇచ్చినట్టు కనబడుతుంది. ఏంది దాని మీద ఉన్న అప్డేట్ అంటే ఎవరెవరున్నారు ఖాతాలో?
hydra చాలా కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంది. ముఖ్యంగా చూస్తే చెరువుల్లోని యొక్క ఎఫ్టిఎల్ ల్యాండ్లో అక్రమ నిర్మాణాలకు సంబంధించి దానిపైన చర్యలు కూడా తీసుకుంటుంది. అయితే అక్రమ నిర్మాణాలు చేపడితే అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, అంతేకాకుండా గతంలో పనిచేసిన అధికారులు యొక్క నిర్మాణాలు ఇంత పెద్ద భారీ భవనాలు కట్టినా కూడా ఎందుకు వాటిపైన చర్యలు తీసుకోలేని దానిపైన కూడా దీనికి సంబంధించి hydra చాలా సీరియస్గా ఉంది. అంతేకాకుండా ఈ యొక్క అక్రమ నిర్మాణాలపై స్థానిక ప్రజలు కావచ్చు, ఇతర సంబంధించిన కొంతమంది సాక్ష్యాధారాలతో సహా అధికారులకు ఫిర్యాదు చేసిన అధికారులు పట్టించుకోకపోవడంపై hydra దీనిపైన కూడా దృష్టి కొనసాగించింది. గతంలో పది సంవత్సరాలుగా ఎవరెవరు ఎక్కడెక్కడ విధులు నిర్వహించారు వాటి వివరాలను కూడా hydra సంబంధించి సేకరిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి చూస్తే ఓవరాల్గా అంటే చెరువు కబ్జాలకు సంబంధించిన నేపథ్యం కావచ్చు, ఇతర అక్రమ నిర్మాణ నేపథ్యంలో పూర్తిగా hydra ఇందులో చాలా కీలకమైన నిర్ణయాన్ని కూడా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూస్తే ఆరుగురు అధికారులపైన కూడా క్రిమినల్ కేసు పెట్టేందుకు కూడా సైబరాబాద్ కమిషనర్ సిఫార్సు కూడా చేసింది hydra. అయితే ముఖ్యంగా చూస్తే ఇప్పటికే దీనికి సంబంధించి కృష్ణారావు నిజాంపేట నగర కమిషనర్గా పనిచేశారు. అంతేకాకుండా సుధాంశు జిహెచ్ఎంసి చందానగర్ సర్కిల్ ఉప కమిషనర్గా, రాజ్ కుమార్ చందానగర్ సర్కిల్ సహాయక అధికారిగా పనిచేశారు. పూల్ సింగ్ బాచుపల్లి తహసీల్దారు శ్రీనివాసు మేడ్చలను మల్కాజ్గిరి సర్వే విభాగంలో సహాయకుడిగా ఏడీగా పనిచేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. సుధీర్ కుమార్ హెచ్ఎండిఏ సహాయ అధికారి. అంటే వీరు ఆరుగురి పైన కూడా దీనికి సంబంధించి కేసులు పెట్టే విధంగా కూడా క్రిమినల్ చర్యలు తీసుకునే విధంగా కూడా హైదరాబాద్ hydra కమిషనరు సైబరాబాద్ పోలీసుల కమిషనర్ కూడా పూర్తిగా సిఫార్సు కూడా చేసిన నేపథ్యంలో వీటిపైన పూర్తిగా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటారు. దాని తర్వాత వారి వద్ద ఉన్న అంటే వీరి కేసులు పెట్టేందుకు కూడా ప్రజల నుంచి కొంత సాక్ష్యాధారాలు కూడా సేకరించారు. అంతేకాకుండా ఫిర్యాదులు వచ్చినా పట్టించుకోకపోవడం పైన దానిపైన కూడా పూర్తిగా అన్ని విధాలుగా ఎంక్వైరీ చేసి ఎలాంటి సెక్షన్లు పెట్టాలని దానిపైన కూడా పూర్తిగా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకొని వారిపైన కేసులు కూడా నమోదు చేశారు. అంతేకాకుండా హైడ్రాకు సంబంధించి బాచుపల్లిలో ఇప్పటికే దీనికి సంబంధించిన ఒక ఎర్రకుంట చెరువు వద్ద పది భారీ భవనాలను కూడా గుర్తించారు. అప్పుడు కూడా దానిపైన కూడా ఫిర్యాదులు వచ్చిన అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు అనేది మాత్రం ప్రధానంగా hydra దృష్టికి కూడా వచ్చింది. కాబట్టి దానిపైన కూడా చర్యలు తీసుకునేందుకు కూడా పూర్తిగా రంగం సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి మాత్రము హైదరాబాద్ చెరువుల్లో ఎఫ్టీఎల్ ల్యాండ్ కావచ్చు, బఫర్ జోన్లో నిర్మాణాలు ఎక్కడైతే చేపట్టారో వాటిపైన ఇప్పటికే పూర్తిగా ఎంక్వైరీ కూడా చేస్తున్నాము. ఏదైతే అక్రమ నిర్మాణాన్ని పూర్తిగా తేలితే మాత్రం ఖచ్చితంగా వాటిపైన చర్యలు తీసుకుంటాము. ఇక్కడి నుంచి నోటీసులు కూడా జారీ చేస్తాము. నోటీసులు జారీ చేసిన దాని తర్వాత స్వయంగా వారే కూల్చే విధంగా కూడా ఇందులో పేర్కొంటాము. ఒకవేళ వారు ఈ యొక్క అక్రమ నిర్మాణాలను కూల్చకపోతే తామే స్వయంగా బుల్డోజర్లు వచ్చి మరి ఈ యొక్క అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తామనేది మాత్రం ప్రధానంగా ఈ యొక్క నోటీసులో కూడా పేర్కొంటారు. అయితే మొత్తానికి చూస్తే ఓవరాల్గా నిన్న దుర్గం చెరువు ఇష్యూ కూడా చూస్తే దాదాపు రెండు వందల నలభై మూడు మందికి కూడా ఈ యొక్క నోటీసులు కూడా జారీ చేశారు. అయితే అక్కడ కూడా నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో కొంత స్థానికుల నుంచి కావచ్చు, ఈ యొక్క సొసైటీకి సంబంధించిన మెంబర్స్ నుంచి కొంత hydra కూడా తీవ్ర ఒత్తిడి కూడా వచ్చింది. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి తాము ఇక్కడనే ఉన్నాము, అప్పుడు అధికారులు పట్టించుకోలేదు, అయినా అధికారులు సంబంధించి పూర్తిగా తమకు పర్మిషన్ ఇచ్చారు. కానీ hydra ఒక్కసారిగా వచ్చి ఒక నోటీసులు ఇచ్చి ముప్పై రోజుల్లో ఖాళీ చేయాలి, లేకపోతే తామే స్వయంగా కూల్చివేస్తామని చెప్పి సో దీనిపైన నోటీసులు ఇవ్వడం పైన స్థానిక సొసైటీకి సంబంధించిన సభ్యులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే ఓవరాల్గా hydra సంబంధించిన నేపథ్యంలో ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపడతారో అక్కడ కూల్చివేస్తాము. తమ ప్రధానం సంబంధించి చూస్తే ప్రజలకు సంబంధించిన ఆస్తులను ఎవరు కూడా కబ్జా చేయొద్దు, అక్రమ నిర్మాణాలు చేయొద్దు, ప్రభుత్వ ఆస్తులను కాపాడే విధంగా మాత్రమే hydra పనిచేస్తుంది. ఎవరికి ఏ రాజకీయ పార్టీకి తలొగ్గి పని చేయదు. తాముకి ఉన్న నిర్ణయాల ప్రకారమే పూర్తిగా దీనికి సంబంధించి hydra ముందుకు వెళ్తున్నది మాత్రము hydra commissioner ranganath చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము.
పవన్, అక్కడ దాదాపుగా ఎవరైతే ఉన్నారో కొంతమంది మధ్యతరగతి కుటుంబానికి సంబంధించి మాత్రమే నోటీసులు ఇస్తూ ఇల్లు కూల్చేస్తున్నారు, కొంచెం పెద్ద బాబులకి బడా బాబులకి మాత్రం నోటీసులు ఇచ్చి వదిలిపెడుతున్నారు అనేటువంటి వార్త కూడా ప్రచారంలో జరిగింది. నిజంగా అలాంటి జరుగుతుందా? అంటే మధ్యతరగతి వాళ్ళు ఇళ్ళే కూల్చగొట్టడం, లేకపోతే పెద్ద పెద్ద బాబులకి వాళ్ళకి నోటీసులు ఇచ్చి టైం ఇస్తున్నారనేది నిజమేనంటారా?
అయితే కొంత సంబంధించి చూస్తే మధ్యతరగతి వాళ్ళు కూడా చెరువు సంబంధించిన ఎఫ్టీఎల్ ల్యాండ్ కావచ్చు, బఫర్ జోన్లో అధికారులు వాటన్నిటిని కూడా అమ్మివేయడంతో కొంతమంది మధ్యతరగతి కుటుంబ సభ్యులు మాత్రము వాటిని కొనుగోలు చేశారు. కొనుగోలు చేసి ఒక రూమ్ వేసుకొని నివసిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే వాటిపైన కూడా దీనికి సంబంధించి hydra ఇప్పటికే నోటీసులు కూడా జారీ చేసింది. అయితే ఇందులో చాలామంది కొన్ని చోట్ల అంటే ఇటు బాచుపల్లి కావచ్చు, అంతేకాకుండా రామంతపూర్ అలాంటి యొక్క చెరువు ప్రాంతాల్లో కొంతమంది స్థానిక మధ్యతరగతి వాళ్ళు ఈ యొక్క భూమిని అమ్మేస్తుంటే వాళ్ళు చాలా తక్కువ రేటుకు వస్తుందని చెప్పి కూడా కొనుగోలు చేస్తారు, అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. అయితే వారికి నోటీసులు ఇవ్వడం పైన కొంత పూర్తిగా మధ్యతరగతి కుటుంబ సభ్యులు మాత్రము తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళను పూర్తిగా దీనికి సంబంధించి ప్రభుత్వము కాపాడేది పోయి వారికే నోటీసులు ఇచ్చి వారిని వారి ఆస్తులని పూర్తిగా ధ్వంసం చేస్తున్నారని చెప్పి కూడా ఇటు బీజేపీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, అంతేకాకుండా బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ శ్రేణులు కూడా తీవ్రంగా విమర్శలు కూడా చేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే మాత్రం ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఇటు మధ్యతరగతి కావచ్చు, అటు రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే ఈ యొక్క భూములను మాత్రం ప్రభుత్వ భూములు కావచ్చు వాటన్నిటిని కూడా కబ్జా చేస్తే మాత్రము ఊరుకునేది లేదనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కూడా గమనిస్తున్నాము.
Okay okay right Pavan, thank you for updates.